పవన్ కళ్యాణ్ ఒకటి తక్కువ పాతిక సీట్లు కాపులకు ఒళ్ళు కంపరం చేశాయి. ఇక జెండా సభలో పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్పై అందరూ భగ్గుమంటున్నారు. కాపుల ఓట్లు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయో చూసుకుని మరీ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. కానీ కాపులకు రాజ్యాధికారం గురించి మాట్లాడటం లేదు. కాపు పెద్దలు హరిరామజోగయ్య, ముద్రగడలు ఏం చెప్పినా వినే పరిస్థితిలో లేరని జనసైనికులు ఫైరవుతున్నారు. ఇక జనసైనికుల కోపం చూసిన పవన్ కళ్యాణ్ ఎమోషనల్ బ్లాక్మెయిల్కు దిగారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. నన్ను విమర్శించేవారు నావారు కాదు, నాకు సలహాలిచ్చేవారు నావాళ్లు కాదు అంటూ కాపులను దూరం చేసుకుంటున్నారు. వీటిపై ముద్రగడ అసహనం వ్యక్తం చేశారు. మేము ఎనభై సీట్లు అడగాలనో, కనీసం ముఖ్యమంత్రి సీటు రెండేళ్లైనా అడగమని చెబుతున్నాం. కానీ కేవలం ఇరవై నాలుగు సీట్లు చాలు. పదవులు, పవర్ ఇక వద్దంటే మేమేమీ చెయ్యలేం. కేవలం ఇరవై నాలుగు మంది పోటీ చేస్తుంటే రాష్ట్రమంతా కాపులు కమ్మ సామాజిక వర్గానికి చెందిన టీడీపీ కోసమో, మీకోసమో పనిచేసే పరిస్థితులలో లేరని ముఖం మీదే చెప్పేశారు. దీంతో పవన్ కళ్యాణ్కే కాదు టీడీపీకి కూడా షాక్ కొట్టినట్టయింది. కాపులకు రాజ్యాధికారం కావాలనేది అందరి ఆశ. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం కాపు సామాజిక వర్గం కావాలంటాడు. ఆ తర్వాత నాకు ఒక కులం మాత్రమే మద్దతుగా రాజకీయం చేయనంటారు. మరోసారి కాపులకు రాజ్యాధికారం కావాలంటాడు. కాపులున్న చోటే సేఫ్గా పోటీ చేసేందుకు ప్లాన్స్ వేసుకుంటాడు. కానీ పవన్ కళ్యాణ్ చేసే పాతిక సీట్ల రాజకీయం వల్ల ఎవరికి లాభం? కాపులకు ఏమాత్రం లేదు. ఇక పవన్ కళ్యాణ్కు సైతం ఉపయోగపడదు. కేవలం చంద్రబాబు నాయుడునో లేదంటే మళ్లీ కమ్మ సామాజిక వర్గానికి పవర్లోకి వచ్చేందుకో ఉపయోగపడుతుందని జనసైనికులు భగ్గుమంటున్నారు. ఇక ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినా నా వెంటే మీరు రావాలని చెబుతున్నారు. కానీ వారికి దీనివల్ల ఒరిగేదేమిటనేది చెప్పడం లేదు. చివరకు టీడీపీ గెలిస్తే ప్రభుత్వంలో తన పాత్రేంటో కూడా చెప్పడం లేదు. కేవలం చంద్రబాబు చెప్పినట్టుగా తల ఊపుతున్నాడనే కోపం అందరిలో ఉంది. ఇక కాపులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలనుకున్న పవన్ ఐడియా తుస్సుమంది. ఎవరూ ఆయన వెనకాల నడిచేందుకు, టీడీపీ జెండా మోసేందుకు సిద్ధంగా లేరు. నా అభిమాని నేను ఏ డాన్స్ వేసినా దానికి వంతపాడాలని ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఫ్లాపైంది. పైగా జగన్ను అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని బీరాలు పలుకుతున్నారాయన. మరి రెండువేల పంతొమ్మిదిలో కూడా ఇదే డైలాగ్ కొట్టారు పవన్. ఎట్టి పరిస్థితులలో జగన్ను సీఎం కానివ్వనన్నారు. చివరకు జగన్ సీఎం అయ్యారు. ఆ తర్వాత తన కూతను పాతాళానికి తొక్కుకున్నారాయన. ఇక్కడ ప్రజలే డిసైడ్ చేస్తారు. ఏ ఒక్కరో తొక్కితే ఎవరూ తొక్కించుకోరు. పవన్ కళ్యాణ్, టీడీపీ చేసిన రొచ్చు రచ్చ వల్ల జగన్కు లాభమే జరుగుతుందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. మాకు ఎందుకు ఓటెయ్యాలో చెప్పలేదు పవను, చంద్రబాబు నాయుడు. కానీ జగన్ను తొక్కుతామంటున్నారు. జనం మాత్రం ఇలాంటి తొడకొట్టే మాటలు కాదు, మాకు ఏం చేస్తారు, మీకెందుకు ఓటెయ్యాలో చెప్పాలని డిమాండ్ చేస్తుంటే తమకు తాముగా డబ్బా కొట్టుకొని సభ నుంచి వెళ్ళిపోయారు పవన్, బాబు. కాకపోతే చంద్రబాబు చాలా తెలివిగా పవన్ ఫాలోయింగ్ని వాడుకోవాలనుకుంటున్నా కూడా ఆయన చేసే తొందరపాటు చర్యల వల్ల ఇప్పుడు పవన్ ముచ్చటగా మూడోసారి కూడా ఓడిపోయే పరిస్థితి కనిపిస్తోందనే కామెంట్స్ ఉన్నాయి. ఎందుకంటే తన కామెంట్స్ తనకే ఎర్త్ పెట్టేలా ఉన్నాయి. కాపులు కూడా జనసేనను పక్కన పెట్టే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే కాపు పెద్దలుగా ఉన్న హరిరామజోగయ్య, ముద్రగడలు తప్పులు ఎత్తిచూపుతో అసహనంతో ఊగిపోతున్నారాయన. దీంతో పవన్కు అసెంబ్లీకి వెళ్లే అదృష్టం ఈసారి కూడా లేనట్టేననే విశ్లేషణలు సొంత కులం పెద్దల నుంచి వినిపిస్తున్న మాట. తనకు తానుగా రాజకీయ గోతి తీసుకొని టీడీపీ కారణంగా అందులో పడుతున్నారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. మొత్తం మీద ఇరవై నాలుగు సీట్లు తీసుకొని చంద్రబాబును మోస్తున్నందుకు రాజకీయ సమాధి కట్టుకుంటున్నారనే ఆవేదన జనసైనికుల్లో ఉంది. మరీ ముఖ్యంగా కాపు అభిమానులు టీడీపీ జెండా మోసేందుకు ఇష్టపడటం లేదు. ఎందుకంటే ఎన్నికల తర్వాత ఇరవై నాలుగులో గెలిచేవెన్ని, టీడీపీ అధికారంలోకి వస్తే మనకు దక్కేదేంటి? కాపు నాయకులు ఎదిగేందుకు ఛాన్స్ ఎక్కడ ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అడిగితే నా వెంట వచ్చేవాళ్లే నా వాళ్ళు అంటున్నారు పవన్. మొత్తానికి సమాధానం లేకుండా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు పవన్.